Pawan Kalyan ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా, బాలకృష్ణ అంటే ఎందుకంత మీకు భయం? బాలకృష్ణ అంటే భయపడుతున్నారా? పదే పదే చిరంజీవి గారిని అవమానించినప్పటికీ మీరు ఎందుకు నోరు కూడా మెదపట్లేదు? Jagan Mohan Reddy పై కస్సని పైకి లేస్తారే, మరి బాలకృష్ణ, లోకేష్ బాబు పదే పదే చిరంజీవి గారి తల్లిని, అంటే మీ తల్లిని, జన సైనికులను సంకరజాతి మనుషులు అంటూ అవమానకరంగా మాట్లాడిన చిరంజీవి గారిని నిన్న అసెంబ్లీలో రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా చిరంజీవి గారిని దుమ్మెత్తి పోసిన ఒక్క మాట కూడా మీరు ఇప్పటి వరకు మాట్లాడకపోవటం చిరంజీవి గారి అభిమానులకు అవమానకరం, బాధాకరం. ఎందుకు మీరు సైలెంట్గా ఉన్నారో ప్రజలందరికీ సమాధానం చెప్పాలి. సినిమా టికెట్ల రేట్ల విషయంలో Jagan Mohan Reddy సానుకూలంగా స్పందించాడు, సినిమా పరిశ్రమకు మంచి చేశాడు ఆయన. అందువల్లే బాలకృష్ణ సినిమా వీరసింహారెడ్డికి, తన సినిమా వాల్తేరు వీరయ్యకు మంచి జరిగిందని పత్రికా ప్రకటన ద్వారా చిరంజీవి గారు చెప్పినప్పటికీ ఇప్పటి వరకు Pawan Kalyan గారు బాలకృష్ణ వ్యాఖ్యలపై స్పందించలేదంటే బాలకృష్ణ గారంటే Pawan Kalyan భయపడుతున్నారా?